హే క్యూటీస్, వీకెండ్ మంచిగా ఎంజాయ్ చేస్తున్నారా ఆర్ బోరింగ్గా ఫీల్ అవుతున్నారా? బోర్ కొడితే జున్ను ఇంకా ఐస్ క్రీమ్ రెండు టేస్ట్లు కలిసేలాగా ఈ క్విక్ కస్టర్డ్ పౌడర్ ఇంకా పాలతో అయిపోయే ఐస్ క్రీమ్ రెసిపీ ట్రై చేయండి. చాలా బాగా వస్తుందన్నమాట. సో ప్రాసెస్ సింపుల్, వెళ్ళిపోదామా? ఫస్ట్ ఆఫ్ ఆల్ ఒక మిక్సింగ్ బౌల్ తీసుకొని ఒక చిన్న కప్లో కస్టర్డ్ పౌడర్ వేసుకోండి. 1 cup of custard powder. Same అదే బౌల్లో కాచి చల్లార్చిన పాలు తీసుకోండి. సేమ్ మెజర్మెంట్ అనమాట. తీసుకొని ఉండలు లంప్స్ ఏమీ లేకుండా కలుపుకోండి. ఇదిగో ఈ విధంగా. దీని టెక్స్చర్ ఎలా ఉంటుందంటే కుంకుమ పువ్వు కలిపిన పాలు ఉంటాయి కదా, సేమ్ అలానే ఉంటుందన్నమాట. ఇదిగో ఈ విధంగా సాఫ్ట్గా అయిపోతాయి. సో ఇలా తీసుకొని చల్లార్చుకోండి, పక్కన పెట్టుకొని. తర్వాత ఒక గిన్నెలో పాలు తీసుకోండి. ఇక్కడ మేము హాఫ్ లీటర్ పాలు తీసుకున్నాము. పాలు మరిగి పొంగొచ్చిన తర్వాత 1 కప్ ఆఫ్ షుగర్ యాడ్ చేసుకోండి. బాగా మరిగించి పాలు ఇలా పైకి వస్తుంది కదా పొంగు, అప్పుడు మన కస్టర్డ్ పౌడర్ పాలు ఉన్నాయి కదా, అది దీనిలో వేసుకొని కలుపుకోండి. ఇక్కడ ట్రిక్ ఏంటంటే సైన్స్ వస్తుందన్నమాట. సో వెంటనే దాని కన్సిస్టెన్సీ ఇలా చేంజ్ అయిపోతుంది, స్లైమీ స్లైమీగా. చూడ్డానికి గమ్ జెల్లీలా ఉంటుంది, బట్ బాగుంటుంది టేస్ట్. Trust the process. ఇది మంచిగా చల్లారి పెట్టుకోండి. చల్లారిన తర్వాత కొంచెం యాలకుల పొడి మేము ఫ్లేవర్ కోసం వేసాము, మీరు కూడా వేసుకోండి, చాలా బాగుంటుంది. అది చల్లారిన తర్వాత మంచిగా సాఫ్ట్గా మిక్సీ పట్టుకొని తర్వాత దానిలో డ్రై ఫ్రూట్స్ వేసి, క్యాష్యూ నట్స్ మీ ఇష్టం ఏదైనా వేసుకోవచ్చు. మంచిగా మిక్స్ చేసి మీ దగ్గర ice cream tubs or any containers ఉంటే బాక్సెస్ అయినా పర్వాలేదు, ఇలా వేసుకొని ఒక 12 to 13 hours అంటే లాస్ట్ అంటే ఒక నైట్ అంతా పెట్టుకోవచ్చు. పెట్టుకొని మంచిగా ఫ్రీజ్ చేసుకొని నెక్స్ట్ ఆఫ్టర్నూన్ కానీ మార్నింగ్ కానీ ఇట్లా ఓపెన్ చేస్తే చల్ల చల్లని ఐస్ క్రీమ్ కస్టర్డ్ పౌడర్తో చాలా ఈజీగా ఉంటుంది. అసలు రాలేని వాళ్ళు కూడా చేయొచ్చు. తప్పకుండా ట్రై చేయండి. Thank you for watching.